తల్లిదండ్రుల గురించి ధర్మశాస్త్రంలో చెప్పబడిన కొన్ని వాక్యాలను ఒక్కసారి స్మరించుకుందాం. సమస్త భూమి కంటే బరువైనది తల్లి, ఆకాశం కన్నా ఉన్నతుడు తండ్రి. ఒక్కసారి తల్లికి తండ్రికి నమస్కరిస్తే గోదానం చేసిన ఫలితం వస్తుంది. 10 మంది ఉపాధ్యాయుల కంటే ఆచార్యుడు, 100 మంది ఆచార్యుల కంటే తండ్రి, ఆ తండ్రి కంటే 1000 రెట్లు గొప్పది జన్మనిచ్చిన తల్లి. తల్లిదండ్రులకు సేవ చేస్తే 6 సార్లు భూప్రదక్షిణ చేసిన ఫలము, 1000 సార్లు కాశీయాత్ర చేసిన ఫలము, 100 సార్లు సముద్ర స్నానం చేసిన ఫలము లభిస్తుంది. ఎంతటి శాపానికైనా నివృత్తి ఉంటుందిట. కానీ కన్న తల్లి కంట నీరు తెప్పించిన, 1,00,000 గోవులు దానమిచ్చిన, 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఆ పాపం పోదట. తాను చెడి తన బిడ్డలను చెడగొట్టిన తండ్రిని అసహించుకున్నా తప్పులేదుట. కానీ చెడు నడతతో ఉన్న తల్లిని నిరాదరించినా తప్పే అని ధర్మశాస్త్రం చెబుతోంది. తల్లిని మించిన దైవం లేదు. శ్రీమాత్రే నమః. మాతృదేవో భవ.